ఏపీ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేయడం జరిగింది. బీజేపీ పార్టీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి కేంద్రం రాష్ట్రానికి సహకారం అందించడం లేదని అపవాదు చేయటం సరికాదని బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు దగ్గుబాటి పురంధరేశ్వరి పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ కాపు కళ్యాణ మండపంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. కేంద్రం భాగస్వామ్యం లేకుండా రాష్ట్రంలో ఏ అభివృద్ధి జరగటం లేదని పేర్కొన్నారు. కార్యకర్తలను కలవాలని జిల్లాలో పర్యటనలు చేయటం జరిగిందన్నారు. జిల్లాలో రాజకీయ పరిస్థితులు తెలుసుకునే ప్రయత్నం చేయటం జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తన బాధ్యతలను నిర్వర్తించడం లేదని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం స్మార్ట్ సిటీలో ప్రకటించిన జాబితాలో కాకినాడ ఉందన్నారు. స్మార్ట్ సిటీ నిధులు డైవర్ట్ చేసే ప్రయత్నం జరుగుతుందని తెలిపారు. కాకినాడలో పెట్రోకెమికల్ కారిడార్ పెడతామని కేంద్రం ముందుకు వస్తే రాష్ట్రం ముందుకు రాలేదని తెలియజేశారు. ఉభయ గోదావరి జిల్లాలతో పాటు రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కల్పనకు కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసిందని ఆమె తెలిపారు. రాష్ట్రంలో విధ్వంస పాలన సాగుతోందన్నారు. ఈ సమావేశంలో చిలుకూరు రామ్ కుమార్, పైడా భవానీ ప్రసాద్, మాలకొండయ్య, సూర్యనారాయణ, రాజు, డాక్టర్ ముత్తా నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఫ్లోర్ ఇప్పుడు మూడు వందల అధికరణ మూడు వందల డెబ్బై ఉన్నది. జమ్మూ కాశ్మీర్ అది తీసేస్తే జమ్మూ కాశ్మీర్ మన మన దేశంలో భూభాగం, మన భూభాగం. అది తీయడానికి మరి బలం కావాలా వద్దా? దానికి కావాల్సినటువంటి ఫ్లోర్ మేనేజ్మెంట్ చేసుకోవాలా వద్దా? కనుక ఫ్లోర్ మేనే ఫ్లోర్ మేనేజ్మెంట్ వేరు. ఇక్కడ ఇప్పుడు మీరు అన్నట్లుగా అయితే కుమ్మక్క అయిపోయినట్లయితే కింద మేమెందుకు పోరాటం చేస్తామండి? ప్రతి ఒక్క ఇవాళ నిజంగా చెప్పాలంటే ప్రధాన ప్రతిపక్ష పాత్ర భారతీయ జనతా పార్టీ పోషిస్తుంది. నాణ్యత లేని మద్యం కావచ్చు, ఇసుక మాఫియా కావచ్చు, అవినీతి కావచ్చు, అప్పుల తడగ్గా ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం మార్చిందో కావచ్చు, ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ గళం విప్పి మీ ద్వారా ప్రజలకు తెలియజేసింది. కనుక ఎక్కడ పంచాయతీలు పంచాయతీ నిధులు రాకపోతే మేం కదా పోరాటం చేసింది. కనుక ప్రధాన ప్రతిపక్ష పాత్ర ఇవాళ భారతీయ జనతా పార్టీ పోషిస్తుంది రాష్ట్రంలో.
మేడం, అది వాస్తవం. మొన్న కూడా రెండు వేల ఐదు వందల కోట్లు పన్ను బకాయిలు మీరు విడుదల చేశారు ప్రభుత్వాలు.
అండి మొన్న కూడా విద్యుత్తుకి సంబంధించి విద్యుత్ మీద పదే పదే ఇప్పటికీ రాష్ట్రంలో ఏడు పర్యాయాలు రేటు పెంచేశారు. ఎవరు చేశారండి? మేం కదా చేసింది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉద్యమించారు. దాన్ని గుర్తించండి సార్ కొంచెం.
అది కరెక్ట్ మేడం గారు. మద్యం మీద మేడం గారు మద్యం మీద మీరు పోరాటం
భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో పోటీ చేస్తుంది కానీ
ఒక్క నిమిషం సార్.
చేశారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అంటే పార్టీ రాష్ట్రంలో పోటీ చే రాష్ట్రంలో పోరాడుతుంది కానీ కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి సహకారం అందుతుంది అంటున్నారు కదండి, దీని దీని మీద
వారి వారి సహకారం లేకపోతే నేను మాట్లాడగలనా చెప్పండి?
అంటే కేంద్ర ప్రభుత్వం.
మేడం గారు, మిమ్మల్ని మద్యం విషయంలో వ్యక్తిగతంగా టార్గెట్.
ఒక మత్స్య సంపద వృధా కాకుండా, పాడవకుండా వెంటనే దాన్ని ఎక్స్పోర్ట్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి మూడు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కేటాయించినటువంటి విషయాన్ని ఇక్కడ ప్రజలు గమనించాలి. అదేవిధంగా ఏడీబీ రోడ్ ఏదైతే ఉందో కాకినాడ పోర్టు నుండి రా రాజానగరం వరకు, అది దానికి కూడా రెండు వందల రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం దానికి మంజూరు చేయటం జరిగింది. దానికి కావలసినటువంటి భూసేకరణ ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. అదేవిధంగా సాగర్మాల ప్రాజెక్టులో అంతర్భాగంగా నాలుగు వరుసల రోడ్ ఏదైతే ఉందో కాకినాడ పోర్టు నుండి అన్నవ అన్నవరం వరకు వయా ఉప్పాడ, అది కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం దగ్గర దగ్గర వెయ్యి కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం దానికని చెప్పి కేటాయించినటువంటి విషయాన్ని ఇక్కడ మనమందరం కూడా గమనించాలి. అదేవిధంగా ఈ విషయాన్ని మనం గమనించాలి. అదేవిధంగా లక్షల్లో ఇళ్ళు ఇక్కడ పేదలకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇవ్వటం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వీటన్నిటి పట్ల ఉదాసీన వైఖరి అవలంబిస్తున్నారు అనేది భారతీయ జనతా పార్టీ గట్టిగా చెప్తున్నటువంటి విషయం. ఎందుకంటే లక్షల్లో దేశవ్యాప్తంగా నాలుగు కోట్ల ఇళ్ళు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మంజూరు చేస్తే ఒక్క ఆంధ్ర రాష్ట్రానికే ఇరవై రెండు లక్షల ఇళ్ళని మంజూరు చేయటం జరిగింది. కానీ రాష్ట్రంలో ఎంతమంది పేదలకి మీరు ఇళ్ళని పంచిచ్చారు అని చెప్పి వాళ్ళు భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. సాధారణంగా ప్రతి ఇంటికి లక్ష ఎనభై వేల రూపాయలు అవుతుంది. లక్ష యాభై వేలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే ముప్పై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. కానీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తన భాగ తన భాగస్వా తన తన భాగాన్ని అందివ్వకుండా ఏదైతే ఉపాధి హామీ పథకం కింద డబ్బులు వస్తున్నాయో దాని నుండే ముప్పై వేలు డైవర్ట్ చేసి ఇవాళ ఇవాళ నిజంగా చెప్పాలంటే లక్ష ఎనభై వేలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది ప్రతి ఇంటికి అని మేము మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. అంతకు ముందున్నటువంటి ప్రభుత్వం కూడా టిడ్కో ఇళ్ళు నిర్మాణం చేసింది. కానీ ఆ టిడ్కో ఇళ్ళని సైతం ఇవాళ పేదలకి పంచివ్వకుండా అవి శిథిలావస్థకి చేరేటువంటి పరిస్థితి, ఒక దౌర్భాగ్యపు పరిస్థితి ఇవాళ మనం రాష్ట్రంలో చూస్తున్నాం. అదే.